హాయ్ అండి, welcome back to our channel. ఎవరైనా ఛానల్ని కొత్తగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు సిద్ధుబాబు కోసం అని చెప్పేసి నేను స్వీట్ కార్న్తో ఒక రెసిపీ చేశాను. టేస్ట్ మాత్రం చాలా బాగుంది. తను చాలా ఇష్టంగా తిన్నాడు. ఇది ఎలా చేయాలి అనేది మీకు ఈ వీడియోలో చూపిస్తాను. దీనికి కావాల్సిన ఐటమ్స్: క్యారెట్, ఆలు, స్వీట్ కార్న్, రైస్, పప్పు, జీలకర్ర, ఆనియన్, మిరియాలు, వెల్లుల్లి అండ్ నెయ్యి. ముందుగా మనం రైస్ని ఒక 2 టేబుల్ స్పూన్స్ తీసుకోండి. అండ్ అలాగే హాఫ్ స్పూన్ పప్పు తీసుకుని మంచిగా కడగండి. 3-4 టైమ్స్ కడిగిన తర్వాత అవి అందులో వాటర్ వేసి ఒక హాఫ్ అన్ అవర్ సోక్ చేసి పెట్టుకోండి. స్వీట్ కార్న్ని బాయిల్ చేసి పెట్టుకోండి. ఆర్ఎల్స్ మీరు డైరెక్ట్గా కూడా వేసుకోవచ్చు, ఎందుకంటే మనం కుక్కర్లో చేస్తున్నాం కాబట్టి అవి ఈజీగా ఉడికిపోతాయి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి కుక్కర్ పెట్టేసి అందులో 1 or 2 table spoon ghee వేసుకోండి. గీ వేడైన తర్వాత జీలకర్ర వేసి అందులో ఆనియన్స్, కొత్తిమీర, కరివేపాకు అండ్ అవి కొంచెం వేగిన తర్వాత డైరెక్ట్ నేను పీసెస్గా కట్ చేసి పెట్టుకున్నాను క్యారెట్. మీరు తురుము అయినా వేసుకోవచ్చు. Carrot and sweet potato. Sweet potato కూడా నేను పీల్ చేసి డైరెక్ట్ పీసెస్ యాడ్ చేశాను. స్వీట్ కార్న్ వేయండి. స్వీట్ కార్న్ని మనము బాయిల్ అయినా చేయొచ్చు, డైరెక్ట్ అయినా యాడ్ చేయొచ్చు. అండ్ క్యారెట్ని కూడా అంతే, మనము బాయిల్ చేసి ఆర్ పీల్ చేసి అయినా వేసుకోవచ్చు, డైరెక్ట్ అయినా వేసుకోవచ్చు. ఎందుకంటే మనం కుక్కర్లో వండుతున్నాం కాబట్టి అవి ఈజీగా బాయిల్ అయిపోతాయి. ఇవి కొంచెం వేగిన తర్వాత వెల్లుల్లి అండ్ మిరియాలు దంచి వేసుకోండి. మూత పెట్టి ఒక 5 మినిట్స్ వేగనివ్వాలి. అవి వేగినాయి అనిపించిన తర్వాత మనం సోక్ చేసి పెట్టుకున్న రైస్ అండ్ పప్పుని వాటర్ తీసేసి ఫస్ట్ రైస్ అండ్ పప్పుని వేసుకోవాలి. వేసి మంచిగా కలిపి ఒక 5 మినిట్స్ రైస్ని కూడా వేగించిన తర్వాత అప్పుడు 1 గ్లాస్ వాటర్ని మనం యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసి ఒకసారి కలిపి మనము 3 are 4 whistles వచ్చే వరకు కుక్ చేసుకోవాలన్నమాట. స్వీట్ కార్న్ని మనము ఈ విధంగా పిల్లలకి ఇంట్రడ్యూస్ చేయొచ్చు. ఆర్ఎల్స్ మనము ఇవన్నీ బాయిల్ సపరేట్గా చేసి పేస్ట్లా యాడ్ చేసి ఇందులో రైస్లో వేసి ఉడికించుకోవడం కూడా చేసుకోవచ్చు. బట్ అదంతా పేస్ట్ లాగా అవుతుందని చెప్పేసి ఇలా ట్రై చేశాను. ఇప్పుడు 4 విజిల్స్ వచ్చాక స్టవ్ ఆఫ్ చేసి ఆ కుక్కర్లో ఉన్న విజిల్ మొత్తం పోయే వరకు చల్లారనిచ్చాక మనము మూత ఓపెన్ చేసి స్మాషర్తో మంచిగా స్మాష్ చేసుకోవాలి. నేను చూపిస్తున్న విధంగా మనము ఆల్రెడీ 10 మంత్స్ కంప్లీట్ అయ్యాయంటే వాళ్ళకి రైస్ పెట్టడానికే ట్రై చేస్తాం కదా, కొంచెం గరుకుగా ఉన్న ప్రాబ్లం అయితే ఏం లేదు, వాళ్ళు తింటారు. నేను ఓన్లీ ఆఫ్టర్నూన్ వరకే చేశాను అనమాట. అండ్ ఫస్ట్ టైం ట్రై చేస్తున్నా కాబట్టి బాబు తింటాడో లేదో అనేసి కొంచెమే చేశాను. బట్ టేస్ట్ మాత్రం చాలా బాగుంది. మీరు మీ పిల్లలకి ఈ విధంగా అయితే ట్రై చేయండి.
టేస్ట్ చాలా బాగుంది. అండ్ మనము స్వీట్ కార్న్ పెట్టడం వల్ల అందులో ఎక్కువ ఫైబర్ ఉంటుంది. మనకి ఏ ఫుడ్ ఇంట్రడ్యూస్ చేసినా అందులో ఫైబర్ ఉండేలా చూసుకోవాలి. అలాంటప్పుడే వాళ్ళకి ఈజీగా డైజెషన్ అయితే అవుతుంది. సిద్ధు చూడండి ఇక్కడ డ్యాన్స్ చేసుకుంటూ తింటున్నాడు. మీకు ఇలాంటి బేబీ ఫుడ్ వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఈ వీడియో నచ్చిందా? నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. Thank you.